నేను వాడిని పంపించగలుగుతా ఎమ్మెల్సీకి కానీ రాజ్యసభకు కానీ నేను కోరుకున్న వాడిని నేను ఎవరి దగ్గరకు పోయి ఎవరినో పోయి బతిమినాడు ఎవరినో పోయి చేయడానికి ఎవరి దగ్గరకు పోవాల్సిన పని నాకు అంతకన్నా లేదు అది ఎవడో తెలియని వ్యక్తి ఆ మనిషి ఎవడో నాకు తెలియదు నేను మాట్లాడేది మాట్లాడేది ఇంకా నయం రేవంత్ రెడ్డిని కూడా నేనే పంపించినాను రేవంత్ రెడ్డికి కూడా డబ్బులు నేనే ఇచ్చాను ఆ వీడియో టేపుల్లో మాట్లాడింది నేనే ఆ ఆడియో టేపుల్లో కూడా మాట్లాడింది నేనే ఆ లంచం ఇచ్చేదానికి ప్రయత్నం చేసింది నేనే అని చెప్పి నా మీద మళ్ళీ చెప్పలే ఆడికైనా సంతోషం నిజంగా సంతోషం ఎక్కడికైనా కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కొనడానికి నూట యాభై కోట్ల రూపాయలు బ్లాక్ మనీ పెట్టడానికి సిద్ధపడ్డారు ఇరవై రెండు సార్లు చార్జ్ షీట్ పేరు రాశారు ఫోరెన్సిక్ రిపోర్ట్లు ఉన్నాయి అవి కూడా చార్ట్ షీట్లో ఉన్నాయి గమనించుకోండి అయినా కూడా ఈ టాపిక్ ఎందుకు వస్తా ఉందనంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కేసుల నుంచి తప్పించుకునే దాని కోసమే ఇవాళ ప్రత్యేక హోదా పెట్టి మోడీ గారి ముందే శాస్త్రాంగారు ఇదే చంద్రబాబు నాయుడు గారు నేను కోరుకునేవాడిని పంపించగలుగుతా ఎమ్మెల్సీకి గానీ రాజ్యసభకు గానీ నేను కోరుకున్న వాడిని నేను ఎవరి దగ్గరకు పోయి ఎవరినో పోయి బతులాడు ఎవరినో పోయి చేయడానికి ఎవరి దగ్గరకు పోవాల్సిన పని నాకు అంతకన్నా లేదు అది ఎవడో తెలియని వ్యక్తి ఆ మనిషి ఎవడో నాకు తెలియదు మీరు మాట్లాడేది మాట్లాడేది ఇంకా నయం రేవంత్ రెడ్డిని కూడా నేనే పంపించినాను రేవంత్ రెడ్డికి కూడా డబ్బులు నేనే ఇచ్చాను ఆ వీడియో టేపుల్లో మాట్లాడింది నేనే ఆ ఆడియో టేపుల్లో కూడా మాట్లాడింది నేనే ఆ లంచం ఇచ్చేదానికి ప్రయత్నం చేసింది నేనే అని చెప్పి నా మీద మళ్ళీ చెప్పాల ఆడికైనా సంతోషం నిజంగా సంతోషం ఎక్కడికైనా కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కొనడానికి నూట యాభై కోట్ల రూపాయలు బ్లాక్ మనీ పెట్టడానికి సిద్ధపడ్డారు ఇరవై రెండు సార్లు ఛార్జ్ షీట్ పేరు రాశారు ఫోరెన్సిక్ రిపోర్ట్లు ఉన్నాయి అవి కూడా చార్జ్ షీట్ లో ఉన్నాయి గమనించుకోండి అయినా కూడా ఈ టాపిక్ ఎందుకు వస్తా ఉందనంటే అంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కేసుల నుంచి తప్పించుకునే దానికోసమే ఇవాళ ప్రత్యేక హోదాను పనంగా పెట్టి మోడీ గారి ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి